పోతాయో అప్పుడు మానవుడు, ఈ మానవుడు దైవీ గుణాలతో ఎప్పుడైతే అందరికీ సేవ చేస్తాడో ఆ మానవుడు మాధవుడు అవుతాడండి. అర్థమైందా? మనలో అరిషడ్ వర్గాలు పోగొట్టుకుంటేనే మనం మనుషులం. మరి ఆ గుణాలన్నీ మనలో ఉన్నాయి అంటే కలి పరిపాలిస్తున్నాడు కాబట్టి ఈ యుగంలో అందుకే ఎందరు మంది దేవుళ్ళు పుట్టుక రావాలి ఇక్కడ. ఒక్క పాదం అధర్మం నడుస్తుంది కాబట్టి ఒక దేవుడు నిదానమే ప్రధానంగా రాముడు నిదానంగా ఉన్నాడు. అప్పుడు చూడండి, రాముని యాక్టింగ్ చూడండి, కృష్ణుని యాక్టింగ్ చూడండి ఎలా ఉంది. కృష్ణుడు షార్ప్గా ఉంటాడు, కానీ శ్రీరాముడు నెమ్మదిగా ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఒక్కటే పాదం మీద అధర్మం ఉంది కాబట్టి, ఇక్కడ రెండు అధర్మం ఉంది కాబట్టి శ్రీకృష్ణుడు స్ట్రాంగ్గా వచ్చిండు. ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. శ్రీకృష్ణుని కంటే కష్టాలు మనకు ఉన్నాయా అండి? శ్రీకృష్ణుని కథ తెలుసు కదా అందరికీ. మరి శ్రీకృష్ణుని కంటే ఎక్కువ కష్టాలు మనకు ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. భగవంతుడు ఎందుకు కష్టాలు పడి మనకు చూపించిండు అంటే, కష్టాలు పడితేనే మనము కడిగిన ముత్యంలాగా అవుతాము అని మనకు బోధ చేసిండు శ్రీకృష్ణ భగవానుడు. రామునికి కష్టాలు లేవా? కృష్ణునికి లేవా? వాళ్ళు పూజలు అందుకుంటుండ్రు. అంటే మనకన్నీ తెలుసు. గడపని తొక్కుతున్నామంటే, అదే బండతో తయారు చేసిన విగ్రహాన్ని మొక్కుతున్నామంటే అది ఎక్కువ పోట్లు తిన్నది, ఇది తక్కువ పోట్లు తిన్నది, అంతేనా? అదే మన విషయంలో కూడా మన కుటుంబంలో ఏ సమస్య వచ్చినా తట్టుకునే శక్తి భగవద్గీత ఇస్తుంది. అర్థం చేసుకోండి. ప్రతి ఇంట్లో ఈ భగవద్గీత ఉండాలి. ఎవరికైతే చదువు వస్తుందో ఆ చదువుని వ్యర్థం చేయకండి. ఆధ్యాత్మిక జ్ఞానానికి భగవంతుడు ఎందుకు ఇచ్చిండు? నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో, నువ్వు నేను ఒక్కటే అంటున్నాడు, నువ్వు నేను వేరు వేరు కాదు అంటున్నాడు. మరి అటువంటి గ్రంథాన్ని మనం ఎక్కడ ఏ ఇంట్లో లేదు, ఎక్కడో మూలకు ఒకటి రెండు ఇళ్ళల్లో ఉంటున్నాయి. మరి తెలిసిన వాళ్ళు జైగీర్దారులు చాలా మంది ఉన్నారు, అలాగే శబరిమాత భక్తులు ఉన్నారు. అట్లా ఒక్కొక్కరి ఇళ్ళల్లో అట్లా ఉంటాయి. కానీ వాళ్ళు కూడా శ్లోకాలు చదువుతున్నారు, శ్లోకాన్ని కంఠస్థం చేస్తున్నారు. కొందరు మాత్రం ఆచరణ చేస్తున్నారు, కొందరు ఆచరణ లేదు. ఏ శ్లోకం అయితే మనం చదివి అర్థం చేసుకొని, ఇప్పుడు ఒక్కటే శ్లోకం తీసుకుందాం. ఒకే ఒక శ్లోకాన్ని తీసుకొని దాన్ని మనం చదివిన తర్వాత దాని కింద దాని అంతరార్థం ఉంటుందా లేదా?